నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. స్థానిక ఎన్నికలకు సర్కార్ సిద్ధం, దశమిలోపు షెడ్యూల్. ఎస్, అందరూ నిజంగానే ఆశ్చర్యపోతున్నారు. మొన్నటికి మొన్నే కొన్ని ప్రెస్ మీట్లలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు, ఇప్పటికిప్పటికే స్థానిక ఎన్నికలు జరగవు అన్న రీతిలో ఆయన ప్రెస్ మీట్ ముందర చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఇంకా కరెక్ట్గా లేదు, బిల్లులు ఆమోదించబడలేదు, రాష్ట్రపతి దగ్గర గవర్నర్ దగ్గర బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి, అవి ఎప్పుడు వస్తే దాన్ని బట్టి నిర్ణయం తీసుకొని సభలు పెట్టి ఆ తర్వాత స్థానిక ఎన్నికలకు వెళ్తామన్న రీతిలో చెప్పారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇంక ఇప్పుడు ఇప్పుడే స్థానిక ఎన్నికలు జరగవు అన్న రీతిలో ప్రచారం అయితే ముమ్మరంగా సాగింది. కానీ ఇప్పుడు ఈ న్యూస్ చూస్తుంటే మాత్రం నిజంగానే షాక్కి గురవుతున్నారు. స్థానిక ఎన్నికల సర్కార్కు సిద్ధమైపోయినట్టు తెలుస్తుంది. ఇక దశమి లోపలే నోటిఫికేషన్ రానున్నట్టు తెలుస్తుంది. ఇంకా చూసుకోవాలంటే అక్టోబర్ కల్లా ఎన్నికలు కూడా ముగిసే ప్రక్రియను అయితే చేపడుతున్నారు. ఇంత తొందరగా ఎందుకు చేస్తున్నారు, ఏంటి అసలు అది సాధ్యమేనా అనే విషయాల గురించి ఈరోజు ఫుల్గా చర్చించుకుందాం. ఫస్ట్ అయితే న్యూస్ చూద్దాం. రిజర్వేషన్లను ఖరారు చేసి రేపు సాయంత్రానికి పూర్తి స్థాయి నివేదికలు అందజేయాలని జిల్లా కలెక్టర్లకు సిఎస్ ఆదేశం. బీసీ రిజర్వేషన్ల ఖరారు రెండు వేల ఇరవై నాలుగులో చేసిన కులగణన మేరకే. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఖరారు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. వంద శాతం ఎస్సీ ఎస్టీలు ఉన్న చోట వారికే అందుబాటులో ఉంటాయి. ఇక అందులో నుంచి కూడా యాభై శాతం స్త్రీలకి. సర్కార్ పచ్చజెండా ఊపగానే రిజర్వేషన్ల ప్రక్రియ. జెడ్పీ సిఈఓలు, ఆర్డీఓ, ఇక ఎంపీడీఓలతో నేడు కలెక్టర్ల భేటీ. ఒకటి రెండు రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటే రిజర్వేషన్ల ప్రకారం అయితే సీట్లను ఖరారు చేయబోతున్నట్టు తెలుస్తుంది. సో రిజర్వేషన్ల ప్రక్రియను కలెక్టర్లకి వారి బాధ్యతలను అప్పగించినట్టు తెలుస్తుంది. అయితే ముమ్మరంగా వాళ్ళ వాళ్ళ సర్వేలను కంప్లీట్ చేసి సర్వేల యొక్క రిజల్ట్ని ఇస్తే అయితే తొందరలోనే నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తున్నట్టు తెలుస్తుంది. సో రిజర్వేషన్ల ప్రకారం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో సీఎం రేవంత్ రెడ్డి రిజర్వేషన్లు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. అదే కులగణన చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ కులగణన ప్రకారం తీసుకుంటే బీసీలకు నలభై రెండు శాతం వాటా ఇవ్వాల్సి వస్తుంది. సో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి నలభై రెండు శాతం ఇవ్వాల్సి వస్తుంది. సో అంటే బీసీల విషయంలో మాత్రం రెండు వేల ఇరవై నాలుగు కులగణన ప్రకారం మాత్రమే తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. కానీ మిగిలిన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ప్రకారం చూస్తే అది రెండు వేల పదకొండు రిజర్వేషన్ల ప్రకారం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఏ ప్రాంతంలో అయితే ఎస్సీ ఎస్టీలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకే కేటాయించబోతున్నట్టు తెలుస్తుంది. అందులో కూడా యాభై శాతం మహిళలకు ఇవ్వనున్నట్లు అన్నమాట. అంటే ఇప్పుడు వందలో యాభై శాతం ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి అనుకున్నాం, యాభై ప్రాంతాల్లో. ఆ యాభై ప్రాంతాల్లో కూడా సగం మేరకు అంటే ఇరవై ఐదు మేరకు మహిళలకు కేటాయించబోతున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా ఉందన్నమాట. అయితే అది తొందరలోనే ఇక సమావేశాలు కూడా నిర్వహించి కలెక్టర్లతో కూడా సమావేశం అయ్యి ఆ సీఎం రేవంత్ రెడ్డి ఒక నిర్ణయానికి రాబోతున్నట్టు తెలుస్తుంది. అయితే దసరా లోపే ఈ నోటిఫికేషన్ అయితే విడబడే అవకాశాలు ఉన్నట్టయితే తెలుస్తున్నాయి. ఇక ఫుల్ డీటెయిల్ గా చూసుకుంటే రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం ప్రత్యేక జీవోతోనే వెళ్లేందుకు సిద్ధమైంది. ఎన్నికల షెడ్యూల్ ని కూడా దశమిలోపే విడుదల చేయనున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ప్రత్యేక జీవో ఎందుకు అంటే ఆల్రెడీ రాష్ట్రపతి, గవర్నర్ ముందరైతే వీళ్ళ బిల్లులను ఆమోదించడానికి పెట్టడం అయితే జరిగింది, రిజర్వేషన్ల బిల్లులను. సో ఈ ఆమోదం గనక ఇంకా ఆలస్యం అయితే ప్రత్యేక జీవో ప్రకారం అయితే ఈ స్థానిక ఎన్నికల నిర్వహణ అయితే జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ మేరకు స్థానిక ఎన్నికల్లో బీసీలకైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు సంబంధించి ప్రత్యేక ఉత్తర్వులు విడుదల చేయనున్నట్టు విశ్వసనీయ వర్గాలైతే తెలుపుతున్నాయి. ఇక బీసీల రిజర్వేషన్ల వ్యవహారంపై కేంద్రం ఎటూ తేల్చకపోవడంతో పెంచిన రిజర్వేషన్లను అమలు చేసేందుకు వీలుగా పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ఏలో చేసిన సవరణతో జీవో జారీ చేసేందుకు సర్కార్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక నివేదికను రెండు రోజుల క్రితం నిర్వహించిన సమావేశంలో సీఎం, మంత్రులు పరిశీలించినట్టు సమాచారం. విజయదశమిలోగా షెడ్యూల్ విడుదలకు వీలుగా వార్డులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్ల ఎన్నికకు అవసరమైన రిజర్వేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని, రెండు రోజుల్లోగా వాటిని ఖరారు చేసి పంపాలని జిల్లా కలెక్టర్లకు సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. ఎస్, మీరు చూసినట్టుగానే ఇక పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ఏలో సవరించిన సవరణ ప్రకారం చూసుకుంటే ఈ జీవోను జారీ చేయడం అయితే జరిగింది. సో గవర్నర్, రాష్ట్రపతి ఎలాగో ఆమోదం తెలపలేదు కాబట్టి వీళ్ళు ప్రత్యేక జీవో ద్వారా అయితే ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ విధంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, ఇక వార్డు సర్పంచ్లు వీటన్నిటిని కూడా ఈ రిజర్వేషన్ల ప్రక్రియ అతి తొందరలోనే పూర్తి చేయాలని చెప్పేసి కలెక్టర్లకైతే మంత్రులు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఈ ఆదేశాలు వచ్చి రాగానే ఇక ఎలక్షన్స్ అయితే ముమ్మరంగా సాగబోతున్నట్టు తెలుస్తుంది. ఇక పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్, ఆ శాఖ డైరెక్టర్ సృజనాతో కలిసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని జిల్లాల కలెక్టర్లతో ఆదివారం వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. స్థానిక ఎన్నికల నిర్వహణకు ప్రధానమైన రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి కీలక సూచనలు చేసి పూర్తి స్థాయి నివేదికను రూపొందించాలని కూడా వాళ్ళు అనుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఖరారు చేసిన రిజర్వేషన్ల స్థానాల వివరాలన్నింటినీ సీల్డ్ కవర్లో ఉంచి నివేదికను మంగళవారం సాయంత్రానికల్లా ప్రభుత్వానికి అందించాలని ఆదేశించారు. సో ఈ విధంగా రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేసి వాటన్నిటిని కూడా సీల్డ్ కవర్లో ఉంచి రేపు ఈవినింగ్ కల్లా ప్రభుత్వ కార్యాలయంలో ఉంచి తీరాలని కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెల్లడించిన వెంటనే ఆయా స్థానాల వారీగా ఖరారు చేసిన రిజర్వేషన్లను జిల్లాల వారీగా ప్రకటించేలా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని కూడా కలెక్టర్లకు సూచించారు. ఇక స్థానిక ఎన్నికలు రిజర్వేషన్ల ఖరారుపై సూచనలు అందుకో అందడంతో కలెక్టర్లు అప్రమత్తమయ్యారు. ఈ మేరకు సబ్ కలెక్టర్లు, జిల్లా పరిషత్ సీఈఓ, జిల్లా పంచాయతీ అధికారి, ఆర్డీఓలు, అదనపు కలెక్టర్లు, ఎంపీడీఓలతో సోమవారం ఉదయం సమావేశాలను నిర్వహించడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే ఎంత తొందరగా మీరు నిర్వహిస్తే అంత తొందరగా షెడ్యూల్ కూడా రిలీజ్ అవుతుందనే విషయాన్ని గురించి చర్చించడం అయితే జరిగింది. ఇంకా డీటెయిల్గా చూసుకుందాం.
అయితే ఉదయం తొమ్మిది గంటలకే సమీకృత జిల్లా కలెక్టర్ కార్యాలయాలకు చేరుకోవాలంటూ ఆదివారం సాయంత్రమే సంబంధిత అధికారులకు ఆదేశాలను పంపించారు. కాగా రిజర్వేషన్ల ఖరారుకు అవసరమైన సమాచారం మొత్తాన్ని ప్రభుత్వం జిల్లాల కలెక్టర్లకు అందించింది. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ రెండు వేల పదకొండు నాటి జనాభా లెక్కల ప్రకారం, బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన కులగణన వివరాల ప్రకారం ఖరారు చేయాలని కలెక్టర్లకు సూచించింది. ఆ వివరాలన్నింటినీ కలెక్టర్లు సోమవారం నిర్వహించే సమావేశంలో క్షేత్రస్థాయి అధికారులకు అందించి రిజర్వేషన్లను ఖరారు చేయాలని సూచించనున్నారు. కాగా స్థానిక ఎన్నికల అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ఒకటి రెండు రోజుల్లో కీలక సమావేశాన్ని నిర్వహించనున్నట్టు తెలిసింది. అయితే ఈ సమావేశంలో ఎన్నికల నిర్వహణ విషయంపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికారిక వర్గాల సమాచారం. సో ఈ విధంగా చూసుకుంటే ఇంతకు ముందు చెప్పినట్టు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను మాత్రం రెండు వేల పదకొండు కులగణన ప్రకారం తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించిన కులగణన ప్రకారం బీసీ రిజర్వేషన్లు తీసుకోవాలని, ఈ విధంగా రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేసి కలెక్టర్లు వారి వారి యొక్క నివేదికనైతే మంత్రుల ఆఫీసులకైతే పంపించాలని తెలుస్తుంది. సో ఈ విధంగా రేపు ఈవినింగ్ లోపల ఈ ప్రక్రియను పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. ఈ ప్రక్రియ పూర్తయిపోయిన తర్వాత సీఎం కొంతమంది మంత్రులతో కానీ కొంతమంది ముఖ్య నేతలతో కానీ కీలక భేటీ నిర్వహించి దీని గురించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇక రాష్ట్రంలోని ఇటీవల ప్రభుత్వం కొన్ని గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేసింది. దాంతో గత ఎన్నికల సమయంలో ఉన్న మొత్తం గ్రామాల సంఖ్యలో కొంత తగ్గినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని గ్రామాలు విలీనం చేయడం వల్ల ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు కొన్ని స్థానాలు అయితే తగ్గాయి. ఇక తాజాగా ఖరారు చేసిన వివరాల ప్రకారం రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీలు ఉండగా ఐదు వందల అరవై ఐదు మండలాలు ఉన్నాయి, ముప్పై ఒక్క జిల్లాలు ఉన్నాయి. లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది వార్డు సభ్యులు ఉండగా ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీలు, ఐదు వందల అరవై ఐదు మండల ప్రజా పరిషత్తులు, ముప్పై ఒక్క జిల్లా పరిషత్తులు ఉంటాయి. వీటి ప్రకారం రిజర్వేషన్లను ఖరారు చేయనున్నారు. ఈసారి జరగబోయే స్థానిక ఎన్నికల్లో గ్రామాల వారి రిజర్వేషన్లు అయితే మారనున్నాయి. ఉదాహరణకు గత ఎన్నికల సమయంలో ఒక గ్రామంలో అక్కడ జనాభా ప్రకారం బీసీ, ఎస్సీ, ఎస్టీ జనరల్కు కేటాయించి ఉంటే అందులో కూడా మార్పులు ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రామాలను కొన్నిట్లో చేర్చి చేర్చడం జరిగింది కాబట్టి ఇప్పుడున్న కులగ్రామం ప్రకారం అయితే రిజర్వేషన్ల ప్రకారం చూసుకుంటే వర్గాలు కూడా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే గతంలో ఉన్న సామాజిక వర్గానికి ఈసారి ఆ గ్రామాన్ని రిజర్వ్ చేయరన్నమాట. అంటే ఇంతకు ముందున్నట్టు ఆ సామాజిక వర్గానికి ఈసారి రిజర్వ్ చేయరు. ఎందుకంటే మార్పులు చేర్పులు అయితే ఇప్పుడు ఎందుకంటే రిజర్వేషన్లు పెంచారు, ఆ గ్రామాలను ఒక దాంట్లో ఒకటి కలిపేశారు కాబట్టి ఇప్పుడు ఆ గ్రామానికి ఏ రిజర్వేషన్ వచ్చింది వస్తుంది అనేది కూడా ఉత్కంఠగా మారింది. అయితే వేరే సామాజిక వర్గానికి అవకాశం కల్పిస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీటీ కేటాయింపులు పూర్తి పూర్తయిన తర్వాతే మిగిలిన స్థానాలను అన్రిజర్వ్గా ఉంచుతారని చెప్పేసి తెలుస్తుంది. అయితే సర్పంచ్, వార్డ్ మెంబర్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో యాభై శాతం స్థానాలు మహిళలకు లాటరీ పద్ధతిలో కేటాయించనున్నట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఆ Sarpanch, ward member, M P T C, జెడ్పీటీసీలో యాభై శాతం స్థానాలు. అయితే ఈ స్థానాలన్నింటిలో కూడా యాభై శాతం స్థానాలు మహిళలకే కేటాయించనున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ స్థానాలు ఎన్నున్నాయో వాటన్నిటిని కూడా చిట్టీల ప్రకారం కావచ్చు, ఏదో ఒక ప్రకారం వేసి దీంట్లో సగం తీసేసి ఈ సగాన్ని మహిళలకు కేటాయించనున్నట్టు తెలుస్తుంది అనమాట. ఈ విధంగా లాటరీ పద్ధతిలో అయితే వీళ్ళు మహిళలకు యాభై శాతం స్థానాలను అయితే, అంటే అది ఏదైనా రావచ్చు, ఏ గ్రామమైనా రావచ్చు, ఏ పంచాయతీ అయినా రావచ్చు. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మహిళలకు ఒక లాటరీ పద్ధతిలో, అంటే వాళ్ళు వాళ్ళ చీటీ తీసే వరకు కూడా తెలీదు ఏ గ్రామానికి ఏ మహిళా రిజర్వేషన్ వస్తుందని చెప్పేసి. సో అది చిట్టీలు తీసే వరకు అయితే పెండింగ్లో పడి ఉంటుంది. ఇక హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ గ్రామాలు ఉన్న చోట వారికి రిజర్వేషన్లు ఇవ్వనున్నారు. అందులోనూ మహిళలకు కూడా యాభై శాతం మేర కేటాయిస్తారు. రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొచ్చిన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం రొటేషన్ పద్ధతిలో రిజర్వేషన్లు మారనున్నాయి. ఉదాహరణకు ఒక జిల్లాలో పద్నాలుగు జెడ్పీటీసీ స్థానాలు ఉంటే వాటిలో ఎస్టీలకు రెండు, ఎస్సీలకు రెండు, బీసీలకు మూడు కేటాయిస్తారు. మిగిలిన ఏడు స్థానాలు రిజర్వ్ చేయకుండా ఉంచుతారు. ఆ తర్వాత వాటిలో సగం స్థానాలు మహిళలకు రిజర్వేషన్స్ చేస్తారు. సో చూసారు కదా, ఈ విధంగా ఇలా కేటాయించిన తర్వాత ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు కేటాయించిన తర్వాత మిగిలిన స్థానాల్లో కూడా మహిళలకు కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా చూసుకుంటే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో మహిళల హావానే ఎక్కువగా కనబరచబోతున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు ఇప్పుడు అతి తొందరలోని స్థానిక సంస్థల ఎలక్షన్స్ మొదలవుతున్నాయి కాబట్టి సో ఆశావాహులు కూడా ఎక్కువగానే ఉంటారు కాబట్టి ఇక హోరాహోరిన ప్రచారాలు కూడా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక లాటరీ పద్ధతిలో కొన్ని గ్రామాలు, అంటే లాటరీ పద్ధతిలో కేటాయింపులు జరుగుతున్నాయి కాబట్టి కొన్ని గ్రామాలు అయితే లాటరీ పద్ధతిలో అవి క్లారిఫికేషన్ వచ్చే వరకు కూడా ఇక సస్పెన్షన్లోనే ఉండాలి. ఎన్ని ప్రచారాలు చేసుకున్నా సరే ఎవరైతే క్లారిటీ క్లియరెన్స్ చేస్తారో వాళ్ళకే వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రచారాలు కూడా అక్కడ కొన్ని ఆపుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఇంత త్వరగా రాబోతున్నాయని కూడా ఎవ్వరూ ఊహించి ఉండరు. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థలు అయితే ఇక మనం ముందుకు వచ్చేసాయి. సో వెయిట్ చేసి చూద్దాం స్థానిక సంస్థల్లో ఏ పార్టీ ఎంత ప్రాధాన్యతను సంతరించుకుంటుందా అని.